మహాపరిశుద్ధుడు అయిన యేసయ్య, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమందున మా తండ్రి, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము ప్రభువా. లక్షల మంది ఇశ్రాయేలీల ప్రజలకు రెప్పపాటులో ఆహారాన్ని సిద్ధపరిచిన దేవా, మేము ఎప్పుడు మా అనుమానం ద్వారా నీ శక్తిని కించపరిచాము. నీ బాహుబలము చేత మా రోగములను, మా సమస్యలను అణిచివేసి బంధకాల నుండి మమ్మల్ని విడిపించి రక్షించి ఉద్ధరించుము. నీ బాహుబలము మా అందరి పట్ల ప్రదర్శించమని వేడుకుంటున్నాము. ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారంలో నుండి విడుదల చేసి తాను ప్రేమించి తన కుమారుని యొక్క రాజ్య నివాసునిగా చేసెను. ఆ కుమారుని యందు మనకు విమోచనము అనగా పాప క్షమాపణ కలుగుచున్నది. ఇందును బట్టి మనము ఎల్లవేళలా దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటే ఆయన సన్నిధిని మనము అనుభవించగలము. అటువంటి గొప్ప భాగ్యాన్ని దయచేయమని ప్రార్థన చేద్దాం. కీర్తనల గ్రంథము 103వ అధ్యాయము 7వ వచనము, Psalms chapter 103 verses 7. ఆయన నిబంధనను గైకొనుచు ఆయన కట్టడననుసరించి నడుచుకొను వారి మీద, యెహోవాయందు భయభక్తులు గల వారి మీద ఆయన కృప యుగయుగములు నిలుచును. ఆయన నీతి వారి పిల్లల పిల్లల తరమున నిలుచును. దేవుడు మనకిచ్చిన వాగ్దానాన్ని బట్టి ఎత్తిపట్టి ప్రార్థన చేద్దాము. మనము ఎడతెగక ఎల్లప్పుడూ ప్రతి విషయమందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట దేవుని చిత్తము. అన్నీ కోల్పోయినా మన ఒంట్లో ఊపిరి ఉన్నంత వరకు గర్భఫలాలు, ఉద్యోగాలు, నూతన గృహాలు, ఆరోగ్యము, ఆర్థిక సంబంధమైన విషయాలు లెక్కించలేనన్ని మేలులు పొంది ఉన్నాము. అందును బట్టి అర్పణలతో పాటు మనల్ని మనమే క్రీస్తునకు సజీవముగా సమర్పించుకుందాము. ప్రభువా, మాలో పనికిరాని తీగలను తీసి పారవేయండి, ఫలింపు లేని తీగలను తీసి పారవేయండి.
క్రీస్తునందు నిలిచియున్న తీగలు ఫలించే తీగలు. దేవా, మేము కూడా ఫలించే తీగగా ఉండులాగున మీ కృపను మాకు అనుగ్రహించండి. ప్రభువా, ఎవరు ఏ సమస్యలో ఉన్నారో, ఏ ఇరుకుల్లో ఉన్నారో, వ్యక్తిగత కుటుంబ జీవితాల్లో, విశ్వాస ప్రయాణాల్లో ఎన్నో ఒడిదుడుకులు, తుఫానులు, గాఢాంధకారపు లోయలు, అలాంటి అనుభవాలు, అరణ్య మార్గంలో ప్రయాణము, సవాళ్ళు ఎదుర్కొంటున్న దేవా వారిని, వారి కుటుంబాలు దేవా ఎన్నోసార్లు ఆ సమస్యల తీవ్రతను బట్టి, అలజడిని బట్టి ఎంతో ఒత్తిడికి, మనస్తాపానికి లోనైపోతున్నారు. ఒక్కసారి యాయీరు ప్రార్థనను జ్ఞాపకం చేసుకుందాము. ప్రభువా, తనకిచ్చిన అద్భుత జవాబును మాకు ఇవ్వయా. యాయీరు వంటి గొప్ప విశ్వాసముతో ప్రభువు మాట పైన గురితో మన ప్రార్థన జీవితంలో ముందుకు సాగుదాం. ప్రార్థనకు మించిన ప్రార్థన ఉపవాసము. ఎప్పుడైతే ఉపవాసంలో మౌనంగా ఉండి ప్రభువు వైపు చూస్తామో అదే గొప్ప ప్రార్థన అనే సారమును తెలియజేశావు. దేవా, మేము కూడా ఉపవాస ప్రార్థనలు చేయులాగున మీ కృపను మాకు అనుగ్రహించండి. మన జీవితాల్లో కూడా విడుదల పొందాలని, స్వస్థత పొందాలని కోరుకుంటున్నప్పుడు మొర్దెకై వలె అడ్డంకులు లేని విశ్వాసముతో మనము మనల్ని మనము ఉపేక్షించుకొని ఎస్తేరు రాణి వలె మనోవిచారము కలిగి ఉపవాసముండి మనము దేవుని సన్నిధిని ప్రార్థించాలి. రక్షణ లేని వారికి రక్షణను అనుగ్రహించండి ప్రభువా. ఈ రక్షణ అంతము వరకు కాపాడుకునే విధంగా దేవా మీరు మాకు సహాయాన్ని అనుగ్రహించండి ప్రభువా. మీ సాక్షిగా ఉండాలి. కార్య ఆరంభము కంటే కార్య అంతము మేలు అని సొలొమోను గారు చెప్పాడు, కానీ పాటించలేకపోయాడు. లోక జ్ఞానముతో దేవుణ్ణి చేరలేము. దేవుని ఆత్మ వాక్య జ్ఞానముతోనే దేవుని కొరకు జీవించగలము. ప్రభువా, మీరు మాకు తోడై ఉన్నారు.
ఆధ్యాత్మిక ఎదుగుదలను మాకు అనుగ్రహించండి. కుటుంబాలకు క్షేమాన్ని అనుగ్రహించండి. దేవా, మీ చిత్తమే మా జీవితంలో నెరవేరులాగున మీ కృపను అనుగ్రహించండి. సామెతల గ్రంథము 1వ అధ్యాయము 7వ వచనము. యెహోవాయందు భయభక్తులు కలిగియుండుట తెలివికి మూలము. మన తండ్రి అయిన దేవుడు ఇలా అంటున్నాడు, ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనలు చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములను దేవునికి తెలియజేయుడి. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములను మీ తలంపులను కావలియుండును. ఫిలిప్పీ 4:6-7. ప్రభువా, ప్రార్థన విలువను మేము గ్రహించి అనుదినము ప్రార్థన చేయగలిగే కృపను మీరు మాకు అనుగ్రహించండి. మనుషుడు రొట్టె వల్ల మాత్రమే కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వల్ల జీవిస్తాడు. మనల్ని శుద్ధి చేసేది దేవుని వాక్యం మాత్రమే. దేవా, మీ వాక్యము ద్వారా మమ్మల్ని శుద్ధి చేయండి అయ్యా. ప్రభువా, మీ యందు నమ్మిక ఉంచి మీలో సంతోషించి మీ మార్గంలో నడిచి దేవా మమ్మల్ని మేము మీకు అప్పగించుకునే కృపను మీరు మాకు అనుగ్రహించండి. నా యందు విశ్వాసముంచువాడు ఎన్నడును దప్పికగొనడు. నాకై సర్వలోకమునకై రక్తము చిందించిన ప్రాణనాథ, మా కోసము కలువరి సిలువలో మరణించి తిరిగి పునరుద్ధానుడై లేచిన దేవా, నీకే వందనములు. మిట్ట మధ్యాహ్నము నీరు కావాలని సమరయ స్త్రీని అడిగిన దేవా, నిజమైన నీరు నిత్య జీవజలములు నీ యొద్ద ఉన్నాయా. సమరయ స్త్రీ సాక్ష్యము ద్వారా ఊరందరికీ జీవజలం ఇచ్చిన దేవా, నీకే వందనాలు. జీవజలముల యొద్దకు మమ్ముని నడిపించు దేవా. మా పాపములన్నిటినీ నీ రక్తముతో కడిగి మమ్మల్ని పవిత్రపరిచి రక్షించిన దేవా, నీకే స్తోత్రం. నీవు నిజముగా నా రక్షకుడవు, నిజముగా లోకరక్షకుడవు అయ్యా. నీ ప్రేమ నిస్వార్థమైన ప్రేమ, అమితమైన ప్రేమ కలిగిన దేవా, ఎంత పాపినైనా నీవు ప్రేమించుతావు. దేవుడు మనకి ఆశ్రయమై ఉన్నాడు కాబట్టి ఆయన్ని మనము స్తుతించాలి. దేవుడు మనల్ని ఎల్లవేళలా రక్షించి నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉండి ఎల్లవేళలా మనల్ని ఆదరించి ఆశ్రయం ఇస్తున్నటువంటి దేవుని మీద మనము విశ్వాసం ఉంచి ఎడతెగక ఆయన్ని మనము స్తుతించాలి. దేవుడు నీకిచ్చిన బలము, శక్తిని బట్టి ఆయన్ని స్తుతించాలి. సూచక క్రియల ద్వారా మనకు కావలసిన ధైర్యాన్ని నిశ్చయముగా ఇస్తాడు. సంవత్సరమను దయా కిరీటాన్ని దేవుడు నీకు ధరింపచేసి ఉన్నాడు. ఎవరైతే ప్రభువా రోగములతో ఉన్నారో, సమస్యలతో ఉన్నారో, బంధకాల్లో ఉన్నారో అట్టి వాటి నుండి విడుదల కలుగు చేసి రక్షించమని, ఉద్ధరించమని ప్రార్థిస్తూ నీ బాహుబలము మా అందరి పట్ల ప్రదర్శించమని వేడుకుంటూ ఈ కొద్ది మనవులు మీ పాద సన్నిధి వద్ద చేర్చుకోమని త్వరలో రానయ్యున్న యేసయ్య అతి పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.